హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మార్నింగ్ టిఫిన్ అయితే ఈరోజు ఉప్మా అనమాట. ఉప్మాకేంది నువ్వు ఇన్ని ఉల్లిగడ్డలు వేసినావు అనుకుంటుర్రా? చూడండి ఫుల్ వీడియో అయితే. పిల్లల బాక్స్ కోసం అయితే అట్లనే పిల్లల బాక్స్ కోసం మళ్ళీ మార్నింగ్ టిఫిన్ కోసం ఇంకా అన్నిటికీ ఉప్మానే అనమాట ఈరోజు అందరికీ. రాముకైతే కొంచెం అన్నం అయితే వండినా, ఇంకా ఆయనకైతే ఇంకా మధ్యాహ్నానికి ఉప్మా నచ్చదు కదా, ఇంకా రాముకు అన్నం వండి పిల్లలకైతే టిఫినే పెట్టిన. వాళ్ళకు రోజు ఒక వెరైటీ తీసుకుపోవాలని అయితే అనిపిస్తుంది, మనకు టైం ఉండాలి కదా చేయటానికి. ఈరోజు ప్రత్యేకంగా టైం దొరికిందనుకో మాకండి. ఇంకా బియ్యం అయితే అయిపోయినాయి, బియ్యం అయితే తీసుకురాలేదు, అందుకోసం అయితే ఇంక ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఉప్మాకైతే ఫస్ట్ అయితే కడాయిలో నూనె పోసుకున్న దాంట్లో తాలింపు గింజలు వేసుకున్న, పల్లీలు అయితే లేకుండే, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బఠానీ, కరివేపాకు, ఇంకోటి క్యారెట్, టమాటా ఇవన్నీ వేసుకొని అయితే నేను సింపుల్గా ఉప్మా అయితే అయితే చేసిన. ఇంకా దాంట్లో కలర్ కాంబినేషన్కి ఎండుమిరపకాయలు వేసిన. ఏదో అంటారు కదా, ఎంత చేసినా ఆడికాడికి అవుతుంది అంటారు కదా చాలా మంది. ఇంకా అదేనేమి ఇది, ఎప్పుడైనా ఎంత జాబ్ చేసేవాడికైనా ఎంత పని చేసేవాడికైనా డబ్బులు ఇంట్లో ఉన్నా కూడా బియ్యం తేయడానికి కూడా ఒళ్ళు వంగదు. ఇంకోటి ఏంటంటే బియ్యం తెచ్చే టైం ఉండదు. ఇంకోటి బియ్యం తెచ్చే టైం ఉన్నా కూడా డబ్బులు ఉండవు. ఇంకా అట్లా వస్తుంది కదా కొంతమందికి. మాకేమో కదా బియ్యం ఎత్తకరావడానికి రామైతే లేడు. మళ్ళీ పొద్దు పొద్దున్నే అయితే బస్తా అయితే షాప్ అయితే తీయరు, బస్తా ఎత్తకరావాలా. మళ్ళీ రెండు కేజీలు మూడు కేజీలు అయితే అస్సలు కొనక్కరాబుద్ది కదా, చాలా మంది అయితే కొనుక్కొచ్చుకుంటారు. నేనైతే నైట్ అయితే చూడలేదనమాట బియ్యం ఉన్నాయా లేవా అనేసి. ఇంకా నేను పొద్దున్న పోసిన, మొన్న సాయంత్రం అయితే రొట్టెలు చేసిన, ఇంకా బియ్యం జోలికి పోలే. ఇంక ఇవాళ పొద్దున్నే చూద్దును కదా బియ్యం అమ్మర నాయన ఎట్లా నాయన బాక్సులు కట్టాలా, Ramu బాక్స్ కట్టాలా ఎట్లా అనేసి. ఇంకా కొన్ని బియ్యం ఉంటే మట్టుకు ఆయనకు వండేసిన. ఇంకా పిల్లలకి వాళ్ళకి ఎట్లయినా ఉప్మా ఉప్మా అంటారు కదా, ఇది వరి రవ్వ అని ఉంటుంది కదా, ఉప్మా రవ్వ అయితే తీసుకొచ్చి రెండు ప్యాకెట్లు అయితే మొన్న ఈ మధ్య మా మేడం అయితే ఆర్డర్ చేసింది. ఇంకా ఇది తెచ్చి అయితే ఇంకా అట్లనే పెట్టిన, తేనికే వండనీకైతే ఒళ్ళు వంగట్లేదు. ఇటు పక్క అయితే నాకు షాయ్ అవుతుంది. వాళ్ళకి ఉప్మాకైతే మొత్తం అయితే మసాలా రెడీ చేస్తున్నా, వాటర్ పోసిన, ఇల్లు ఒక నిమ్మకాయ అయితే పిండుకున్నా. ఉప్మాలో ఎప్పుడైనా ఒక నిమ్మకాయ పిండుకొని అయితే చూడండి, పచ్చడి కూడా అవసరం లేదు, మంచిగా టేస్ట్ అయితే బాగుంటుంది. ఉప్పు ఒకటి నిమ్మకాయ ఒకటి సరిపోని టేస్ట్ చేస్తే పచ్చడి వేసుకుంటారు కొంతమంది, ఇంకొంతమంది ఏమో అదేమంటారు చక్కెర వేసుకుంటారు. అట్లా ఏం వేసుకోకుండా సింపుల్గా ఇట్లా తినేసి తిన తినొచ్చు అనమాట. నేనైతే ఈరోజు మా పిల్లలు ఉప్మాతోటి ఉప్మా రవ్వతోటి అయితే కాంబినేషన్ అయితే బూందీ చేసిన అనమాట స్కూల్కి. వాళ్ళకైతే చాలా నచ్చింది. కొంచెం బాక్స్లో కొంచెం కూడా మిగలనీయలేదు, కానీ బఠానీలు మిగిలిచ్చి తెచ్చిరనమాట. బఠానీలు నా కొడుకులు కానీ నా బిడ్డ కానీ ఏరు పక్కకి వేసిరా నాయన. వాళ్ళకి అవి మింగుడు వాళ్ళకి ఎట్ట తినిపించాలని నేను ట్రై చేస్తా, వాళ్ళు ఎట్ట తీసేయాలని వాళ్ళు ట్రై చేస్తారు. నాకు అట్లుర్రు మా ఇంట్లో. ఇంకా అంతకంటే నేను కూడా ఎక్కువ తిన్ను, కానీ పిల్లలకు పెడితే మంచిది అనేసి అయితే నేను ట్రై చేస్తూ ఉన్నా. ఇంకా బఠానీలు సీజన్ వచ్చినాయి కదా, ఇక బియ్యం అయితే రాముకైతే కడిగి పెట్టిన, ఆయిల్ డబ్బా అయితే తీసుకొచ్చిన మొన్ననే, ఇంక ఈరోజు అయితే ఓపెన్ అయితే చేస్తున్నా. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.
మీ మీ ఒక లైక్ వల్ల నేను నా వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది అనమాట. ఇంకా నేను పెద్దగా అయితే ఇంత ఇంత కొటేషన్ల వీడియోలు అయితే ఏం పెట్టట్లేదు. నా ఇంట్లో ఏం జరిగాయో పెడుతున్నా. ఇంక ఈ గ్యాస్ చూడండి, మళ్ళీ సంవత్సరం పొద్దుగా వస్తుంది. ఈ గ్యాస్కి పిన్నులు పెట్టించుకొద్దామంటే కానే కావట్లేదు. ఇంకా అదేమో పీకటం అయితే రావట్లేదు. ఇంక ఈసారి పని కట్టుకొని మరి గ్యాస్కి అయితే అవి పెట్టించుకురావాలా. మా ఇంటికి ఎవరు వచ్చినా కానీ ఈ గ్యాస్ ఏంది అమ్మ ఇంతగానో, ఇది ఎట్లా ఉవికాలా, ఎట్లా బంద్ చేయాలా, ఎటు పక్క తిప్పితే బంద్ అయిద్ది అంటారు. కానీ ఆ గ్యాస్ ఎటు తిప్పితే బంద్ అయిద్దా, ఎటు తిప్పితే ఆన్ అయిద్దో మొత్తం నాకే తెలుసు అనమాట, అందరికీ అయితే తెలియదు. అది మన ఫ్రెండ్. మొత్తానికైతే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళ బాక్సులకి అయితే పెట్టాలా, వాళ్ళకి టిఫిన్ పెట్టాలా, వాళ్ళకి బాక్సులు పెట్టాలా, వాళ్ళని రెడీ చేయాలా, వాళ్ళని స్కూల్లో తోలాలా. ఇంకా పొద్దున పూట వీడియో తీసుడైతే అస్సలు కాదురా నాయన. ప్రత్యేకంగా వీడియో తీసేవాళ్ళు ఒకళ్ళు ఉంటేనే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది. కానీ మాకైతే పొద్దునైతే గందరగోళం అవుతుంది. అందుకోసమైతే ఇంకా నాకు నేనే తీసుకుంటాను. అందుకే నాకు తొందరగా అన్నిట్లలో నా ఫేస్ అయితే కనరాదు. నా ఫేస్ కనపడదంటే నాకు ఎవరో వీడియో తీసినట్టు. ఇంకా అందుకే ఫోన్ నేనే పట్టుకొని తిత్తున్నా. ఒక కడాయి పట్టుకో, ఆ కడాయి ఏమో అటు ఇటు ఊగులాడుతుంది. ఇంకా చిన్న కడాయిలో చేయొచ్చు అనుకున్నా కానీ ఉప్మా మళ్ళీ బాక్సులలోకి తినటానికి కావాలి కదా. మా ఇంట్లో నేను ఉప్మా చేస్తే చాలా లైక్ చేస్తారు, మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఎందుకంటే పొద్దాక చేయను, నేను చేసేదే ఏ నెలకు ఒక్కసారో. దాంట్లో కూడా మంచిగా ఉప్పు నిమ్మకాయ అన్నీ మంచిగా చూసుకొని ఎత్తా కదా, వాళ్ళకి పుల్ల పుల్లగా అయితే మస్తు నచ్చిద్ది. ఇంకా లాస్ట్కి అయితే జరంత కొత్తిమీర వేసి అయితే బంద్ చేసిన. ఇంకా పిల్లలు అయితే బాక్సులు అయితే చూడండి ఎంత ఎట్లా పెట్టుకుర్రో స్పూను మొత్తం. వీళ్ళకైతే చాలా ఇష్టం అంట. వీడేందో ఆలోచించుకుంటూ తింటుండు. యశుకైతే సర్ది అయితే బాగా అయినది. వీళ్ళ సర్దితోటి అయితే నేను చచ్చిపోతున్నాను ఆయన. నేను ఇటు నుంచి జలుబు చేసింది పిల్లగాళ్ళకి ఎట్లనో ఏమో అనేసి అయితే నేను ఇట్టంగా మందులు తెచ్చిపోతుంటే వాడు అట్టంగా పోయి చాక్లెట్లు తింటుండు కిచెన్లో. వాడి బర్త్డే తెచ్చి బర్త్డేకి తెచ్చిన చాక్లెట్లు అయితే మొత్తం పైన ఉప్పు డబ్బాలు పప్పు డబ్బాలు వెనక పెడితే వాడైతే మింగుతుండు అనమాట. ఈరోజు ఇంకా బక్కగా అవుతుండగా పిల్లగాడు అనేసి అయితే నట్టల మందు కూడా తీసుకొచ్చి అయితే పోతున్నా. కానీ మూడు నెలలకు ఒకసారి అయితే నట్టల మందు అయితే ప్రత్యేకంగా పిల్లలకైతే పొయ్యాల్సిందే కంపల్సరీ. మరీ బక్కగా అయితే మటుకి పోయాల్సిందే. కానీ మనం సొంతంగా పోయొద్దు, డాక్టర్ని కనుక్కొని మరీ పోయాలి. ఇవైతే కిచిడి బియ్యం అనమాట. చూడండి, రేషన్ బియ్యం అనుకునేరు, రేషన్ బియ్యం కాదు. ఈ బియ్యం పేరు అయితే ఏదో ఉంది, ఆన్లైన్లో అయితే తీసుకొచ్చినాం. ఇది తీసుకొచ్చి కూడా దసరా టైంలో కిచిడి చేయడానికి అయితే. కానీ ఇంకా అప్పుడు జరంత చేసినాం, మళ్ళీ ఇంక ఇవాళ అవసరం పడ్డాయి అనమాట. ఎందుకంటే ఇంక ఇంట్లో బియ్యం అయితే లేవుగా, ఇంకా రప్పరప్ప ఇంక ఈ బియ్యమే కనిపించింది, ఈ బియ్యే కనపడ్డాయి. ఇంకా నేనేం చేసిన, ఎర్రపప్పు తీసుకున్నా ఒక మూడు గ్లాసులు అయితే ఆ కిచిడి బియ్యం తీసుకున్నా, ఒక గ్లాస్ అయితే ఎర్రపప్పు వేసిన, అట్లనే జరంత శనగపప్పు వేసుకొని అయితే ఇవాళ కిచిడి అయితే చేస్తున్నాను అనమాట.
ప్రత్యేకంగా ఎర్రపప్పే అవసరం లేదు, కందిపప్పుతో చేయొచ్చు, పెసరపప్పుతో చేయొచ్చు, వీటన్నిటితోనైతే చేయొచ్చు. నేనైతే కొంచెం శనగపప్పు, బియ్యం, ఎర్రపప్పుతోనైతే కిచిడి అయితే చేస్తున్నా. మా పిల్లలైతే ఇది కూడా అయితే మంచిగా తింటారు. మనకి ఇంట్లో అన్ని సౌకర్యం లేనప్పుడు వాళ్ళు కొంచెం నచ్చేవి తింటే నచ్చేవి వండితే మటుకి మస్తు ఇష్టంగా తింటారనమాట. ఇంకా వీడియో తీసేదైతే ఇవాళైతే మా చెల్లి అనమాట. ఇప్పుడిప్పుడే తినే పిల్లలకైతే ఇలాంటి కిచిడి అయితే పెడితే పిల్లలైతే మస్తు తింటారు. నేనైతే ఇంకా బియ్యం గిట్ల కడుక్కున్నాక ఉప్పు వేసి అట్లనే పసుపు వేసి కింద నూనె అయితే పోసి కుక్కర్కి అయితే కుక్కర్ అయితే పెట్టేసిన. ఇంకా అది ఒక మూడు విజిల్లకైతే అమ్మటే ఉడుకు ఉడికింది. కుక్కర్ అయితే నాది కాదురా అయ్యా, పక్కన అక్క నడకొచ్చి అయితే వారం దాటిపోయింది. ఇంకా మళ్ళీ ఇంక ఇయ్యనే ఇయ్యలేదు, ఎందుకంటే నా కుక్కర్ అయితే చిన్నది, కిచిడి కోసం అనేస్తే ఇంకా అక్కదైతే కుక్కర్ అయితే ఉంచుకున్నా. ఇట్లాంటి ఉన్న కుక్కర్లో అయితే కిచిడి వండితే మటుకి ఇట్లా కిచిడి అంటే ఏమవుతుందంటే మొత్తం ఇట్లా ఒదిగిద్ది. నార్మల్ చిన్న దాంట్లో అయితేనే చేయొచ్చు, కానీ చిన్న కొంచెం పోసుకోవాలా. ఇంకా మా ఫ్యామిలీ అయితే పెద్దది కాబట్టి ఇంకా జరంత మరింతే కావాలి కదా. అందుకోసమైతే నేను ఈరోజు సింపుల్గా పది నిమిషాలల్లో ఉడికే కిచిడి అయితే చేస్తున్నాను అనమాట. ఈ మూడు విజిల్లు అయ్యే కల్లా అంతలోకి ఎల్లిపాయలు గిల్లి పెట్టుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇంకా అవన్నీ అయితే రెడీ అయితే పెట్టుకున్నా. ఇంకా కిచిడి అయితే కొంచెం నీళ్ళు తక్కువైనా కొంచెం లైట్గా అయితే అడుగంటింది, మంచిగానే కలిపిన. మళ్ళీ కొంచెం నీళ్ళు వేసుకొని మళ్ళీ జరంత నిమ్మకాయ ఇళ్ళ కూడా అయితే పిండుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఎల్లిపాయలు ఇవన్నీ అయితే మంచిగా తాలింపు అయితే వేసుకున్నా. నూనె అయితే పోసుకొని పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువ వేసుకొని మంచిగా వేపుతైతే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది తింటుంటే. ఇవన్నీ కొంచెం ఎర్రగా వేగినాకైతే దీంట్లో అయితే వేస్తాను అనమాట కుక్కర్లో. ఇల్లు కూడా సరిపోను ఉప్పు సరిపోయిందా పులుపు సరిపోయిందా అనేసి అయితే చూసుకోండి. అనుకునే నువ్వు పద్ధతి దాంట్లో నిమ్మకాయ ఎత్తావా అనేసి అయితే టేస్ట్ తగ్గున్న దేంట్లో నిమ్మకాయ అయితే దేంట్లో టేస్ట్ ఉంటుందో దాంట్లోనే వేస్తాను అనమాట. సింపుల్గా నాకు కిచిడి అయిపోయింది ఈరోజు. మీరు కూడా ట్రై చేయండి.